నమస్కారం. గురువారానికి అధిపతి గురువు. ఏ వ్యక్తికైనా జాతకంలో గురుబలం ఉంటే డెబ్భై శాతం జాతక దోషాలు తొలగిపోతాయి. కాబట్టి గురుబలం లేనప్పుడే సమస్యలు ఎక్కువ వస్తూ ఉంటాయి. గురుబలం రావాలంటే వ్యాస మంత్రాన్ని చదువుకోవాలని మంత్రశాస్త్రంలో చెప్పారు. గురువారం సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక వ్యాస మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు పఠించండి. సంపూర్ణంగా గురుబలాన్ని సిద్ధింపజేసుకోండి. ఆ వ్యాస మంత్రం ఏంటంటే ఓం వ్యాం వేదవ్యాసాయ నమః. ఇది వ్యాస మంత్రం. వ్యాస భగవానుడికి సంబంధించిన ఈ మంత్రాన్ని గురువారం పఠించడం ద్వారా గురుబలాన్ని విశేషంగా పెంపొందింపజేసుకోవచ్చు. దానివల్ల సమస్త జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే జ్యోతిష శాస్త్రపరంగా జాతకంలో కొన్ని ప్రత్యేకమైన దోషాలను చెప్పడం జరిగింది. అక్షింతల దోషం, పత్ని దోషం, పితృదోషం, ఇలా రకరకాల దోషాలు చెప్పారు. ఎవరికైనా సరే సంబంధాలు చూడటానికి పెళ్లి చూపులకు వెళ్ళి ఎన్నిసార్లు పెళ్లి చూపులకు వెళ్ళినా సంబంధాలు చేతి వరకే వచ్చి నిశ్చయం కాకపోతే దాన్ని అక్షింతల దోషం అనే పేరుతో పిలుస్తారు. ఎవరికైనా జాతకంలో అక్షింతల దోషం ఉంటే ఎన్ని సంవత్సరాలు ప్రయత్నం చేస్తున్నా పెళ్లి నిశ్చయం కాదు, లేదా సంబంధాలు చేతి వరకే వచ్చి తప్పిపోతూ ఉంటాయి. ఈ అక్షింతల దోషం జాతకంలో ఉందని కొన్ని సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు. ఆ సంకేతాలు ఏంటంటే, పెళ్లి చూపులు చూడటానికి ఇల్లు దాటి బయటికి వెళ్ళేటప్పుడు చెడు శకునం ఎదురైతే అక్షింతల దోషం ఉన్నట్టుగా గుర్తించాలి. అలాగే పెళ్లి చూపుల నిమిత్తమై వెళ్ళి పెళ్లి చూపులు చూసి వచ్చిన తర్వాత తరచుగా పీడకలలు వస్తూ ఉన్నట్లయితే అక్షింతల దోషం ఉన్నట్లుగా గుర్తించాలి. సంబంధం నిశ్చయం అవటం కష్టం అవుతుంది. అలాగే పెళ్లి చూపుల నిమిత్తమై బయటికి వెళ్ళేటప్పుడు ఏదైనా బంధువుల పరంగా చెడు వార్త విన్నట్లయితే అక్షింతల దోషం ఉన్నట్టుగా తెలుసుకోవాలి. ఇలా ఈ సంకేతాల ద్వారా అక్షింతల దోషం ఉంది అని తెలుసుకోవచ్చు. అలాంటప్పుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా పెళ్ళిళ్ళు నిశ్చయం కావు. జాతక చక్రం బట్టి కూడా తెలుసుకోవచ్చు. జాతక చక్రంలో వివాహ స్థానం అని ఉంటుంది. లగ్నం నుంచి లెక్కబెట్టినప్పుడు జన్మకుండలిలో ఏడో స్థానాన్ని వివాహ స్థానం అంటారు. ఆ వివాహ స్థానంలో పాపగ్రహాలున్నా, ఆ వివాహ స్థాన అధిపతి పాపగ్రహాలతో కలిసిన, పాపగ్రహాల చూపు వివాహ స్థానం మీద పడినా కూడా అక్షింతల దోషం ఉన్నట్టు గుర్తించాలి. ఈ అక్షింతల దోషం పోవాలంటే ఎవరైనా చిన్న పిల్లకు శుక్రవారం పూట రుబ్బిన గోరింటాకు తమలపాకులో ఉంచి ఇవ్వాలి. ఇలా నాలుగు శుక్రవారాలు వేరువేరు చిన్నపిల్లలకి రుబ్బిన గోరింటాకు తమలపాకులో ఉంచి ఇవ్వమని చెప్పాలి. అలా నాలుగు శుక్రవారాలు రుబ్బిన గోరింటాకు తమలపాకులో ఉంచి చిన్నపిల్లకి ఇచ్చినట్లయితే నాలుగు శుక్రవారాలు పూర్తయిన తర్వాత అక్షింతల దోషం తీవ్రత తగ్గిపోతుంది. సంబంధాలు నిశ్చయం కావటానికి ఈ పరిహారం విశేషంగా సహకరిస్తుంది. అలాగే కొంతమందికి పత్ని దోషం అని జాతకంలో ఉంటుంది. ఈ పత్ని దోషం ఉన్నప్పుడు ఎప్పుడూ భార్యాభర్తల మధ్య గొడవలు అవుతూనే ఉంటాయి. ఈ పత్ని దోషం ఉందని ఎలా తెలుసుకోవాలంటే, జాతకంలో ఎవరికైనా సరే శుక్రగ్రహము శనిగ్రహంతో కలిసిన, శుక్రగ్రహం రాహుగ్రహంతో కలిసినా దాన్ని పత్ని దోషం అంటారు. అంటే దాంపత్యకారకుడైన శుక్రుడు స్వచ్ఛంగా ఉండకుండా పాపగ్రహాలైనటువంటి శనితో కానీ రాహుతో కానీ కలిస్తే దాన్ని పత్ని దోషం అంటారు. అలాంటప్పుడు ఎప్పుడూ భార్యాభర్తల మధ్య గొడవలు అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ పత్ని దోషం పోవాలంటే ఎవరైనా చిన్నపిల్లకి భోజనం పెట్టి వస్త్రాలు బహూకరించాలి. ఇది అద్భుతమైన పరిహారం. అలాగే ఎవరైనా ఆడపిల్ల వివాహం చేసుకుంటూ ఉంటే ఆ వివాహ నిమిత్తమై కొంత ధన సహాయం చేయాలి. దానివల్ల కూడా పత్ని దోషం తొలగిపోతుంది, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఎవరైనా పండితుడికి గోదానం చేసినా, గోవు బొమ్మను దానం ఇచ్చినా కూడా ఈ పత్ని దోషం అనేది తొలగిపోతుంది. అలాగే చాలామంది జాతకాల్లో పితృదోషాలు ఉంటాయి. పితృదోషం అంటే పూర్వీకుల దోషం. ఏడు తరాల్లో మరణించిన వాళ్ళు ఎవరికైనా పిండ ప్రదానాలు సరిగా చేయకపోయినా, వాళ్ళకి తర్పణాలు ఇవ్వకపోయినా, వాళ్ళు ఎవరైనా కోరికతో మరణించినా అది వంశంలో వస్తుంది. దాన్ని పితృదోషము లేదా పితృశాపం అంటారు. ఆ పితృదోషాలు పితృశాపాలు ఉన్నప్పుడు వివాహాలు ఆలస్యం అవుతాయి, భార్యాభర్తల మధ్య గొడవలు అవుతాయి, డబ్బు నిలబడదు, అప్పులు ఎక్కువ అవుతాయి, కుటుంబంలో మనశ్శాంతి తక్కువగా ఉంటుంది. మరి పితృదోషం ఉందని ఎలాంటి సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చంటే, ఎవరి ఇంట్లో అయినా సరే కొత్తగా కట్టిన ఇంటికి లేదా కొత్తగా కొన్న ఇంటికి గోడల్లో చీలికలు ఎక్కువ వస్తూ ఉంటే ఆ ఇంట్లో పితృదోషం ఉన్నట్టు గుర్తించాలి. అలాగే పితృదోషం ఉన్న ఇంట్లో తరచుగా అకారణంగా పాలు పొంగిపోతూ ఉంటాయి. దాన్ని బట్టి కూడా ఇంట్లో యజమానికి పితృదోషం ఉందని తెలుసుకోవచ్చు. అలాగే ఎవరికైనా ఇంటి యజమానికి పితృదోషం ఉంటే ఇంట్లో నీళ్లు వృధాగా ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఎన్నిసార్లు రిపేర్ చేయించినా నీటి పంపులు ఎప్పుడూ ఏదో ఒక రిపేర్ వస్తూ ఉంటాయి. ఈ సంకేతాల ద్వారా పితృదోషం ఉందని తెలుసుకోవచ్చు. అలాగే జాతక చక్రంలో కూడా రవి పితృగ్రహము, పితృగ్రహమైనటువంటి రవి సూర్యుడు రాహువుతో కానీ కేతువుతో కానీ శనితో కానీ కలిస్తే జాతక చక్రంలో దాన్ని పితృదోషం అంటారు. అలాగే జాతక చక్రంలో లగ్నం నుంచి చూసుకున్నప్పుడు రెండో స్థానాన్ని కుటుంబ స్థానం అంటారు. ఆ కుటుంబ స్థానంలో శని ఉంటే కూడా దాన్ని పితృదోషం అంటారు. ఈ రకంగా పితృదోషాలు పితృశాపాలు ఉన్నప్పుడు వచ్చే సమస్యలన్నీ పోవాలంటే అమావాస్య పౌర్ణమి పరిహారాలు చేసుకోవాలి. అమావాస్యకి పౌర్ణమికి ఉపవాసం ఉండండి. అమావాస్యకి పౌర్ణమికి ఎవరికైనా అన్నదానం చేయండి. దానివల్ల పితృదోషాలు పితృశాపాలు తొలగిపోతాయి. కనీసం పన్నెండు పౌర్ణములు పన్నెండు అమావాస్యలు ఉపవాసం ఉండటం, ఎవరికైనా అన్నదానం చేయటం చేస్తే పితృదోషాలు పితృశాపాల నుంచి బయటపడచ్చు. ప్రతిరోజు తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించి పని మీద బయటికి వెళ్ళటం ద్వారా కూడా ఏడు తరాల పితృదోషాలు పితృశాపాల నుంచి బయటపడవచ్చు. ఇలా అక్షింతల దోషం, పత్ని దోషం, పితృదోషం, రకరకాలైనటువంటి దోషాలు జాతకంలో ఉన్నప్పుడు ఈ పరిహారాలు చేసుకుంటే ఆ దోషాల నుంచి బయటపడచ్చు. ఎన్ని దోషాలున్నా కూడా గురుబలం ఉన్నట్లయితే ఆ దోషాల తీవ్రత చాలా వరకు తగ్గిపోతుంది. అలాంటి గురుబలాన్ని సిద్ధింపజేసుకోవటానికి గురువారం సందర్భంగా ఏ వ్యాస మంత్రాన్ని దీపం పెట్టాక నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు పఠిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇంకొకసారి చూద్దాం మరి. ఓం వ్యాం వేదవ్యాసాయ నమః మంత్రజపం చేయండి. గురుబలాన్ని పెంపొందింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.